హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
మనం వింటున్న భేతాళ కథల్లో ఇవాల్టి కథ పేరు సేనాని ఎన్నిక. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, శ్రమతో కూడిన ఇంత కఠిన కార్యానికి నిన్నెవరు ప్రోత్సహించారో నాకు తెలియదు. కానీ ఒక్కొక్కసారి మనుషుల ఆలోచన ధోరణులలో ఉన్న వైరుధ్యాల కారణంగా ఏది మెచ్చదగిందో ఏది కాదో కూడా తెలియకుండా పోతుంది. ఇందుకు ఉదాహరణగా నీకు చిత్రపుర రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు చిత్రపుర రాజ్యంలో సైన్యాధ్యక్షుడి పదవికి ఖాళీ ఏర్పడింది. సాధారణంగా ఉపసేనాధిపతిగా పనిచేస్తున్న వ్యక్తిని ఆ స్థానంలో నియమించడం అనాదిగా చిత్రపుర రాజ్యంలో వస్తున్న ఆచారం. కానీ ఇప్పుడు అలా చేసేందుకు ఒక చిక్కు అడ్డు తగిలింది. సైన్యాధిపతి పదవికి అర్హులైన ఉపసేనాధిపతులు ఇద్దరున్నారు. ఒకడు చేతనవర్మ, మరొకడు చందనవర్మ. ఈ ఇద్దరూ కూడా సేనానులుగా శౌర్య పరాక్రమాల్లో పేరెన్నికగన్నవాళ్లే. రాజు చిత్రగ్రీవుడికి ఆ ఇద్దరిలో ఎవరికి సైన్యాధ్యక్ష పదవి ఇవ్వాలో అంతుపట్టలేదు. మంత్రులు కూడా ఒక నిర్ణయానికి వచ్చి రాజుకు సలహా ఇవ్వలేకపోయారు. సేనాపతులుగా చేతనవర్మ, చందనవర్మల మనస్తత్వం తెలుసుకునేందుకు రాజు ఒక పథకం ఆలోచించాడు. చిత్రపుర రాజ్యం మీద ఎంతో కాలంగా శత్రుత్వభావంతో ఉన్న రెండు పొరుగు రాజ్యాలు ఉన్నవి. ఆ రాజ్యాలను ఆక్రమించడంలో తాము చూపే ప్రతిభను బట్టి చేతన చందనవర్మల్లో ఒకరిని సైన్యాధ్యక్షుడిగా నియమించదలిచాడు. రాజు ఈ సంగతిని ఉపసేనాధిపతులిద్దరికీ చెప్పాడు. ఇందుకు ఇద్దరూ కూడా తమ ఆమోదం తెలిపారు. ముందుగా చేతనవర్మకు కొంత సైన్యం ఇవ్వబడింది. ఆ సైన్యంతో అతడు శత్రురాజును జయించాలి. చేతనవర్మ మహోత్సాహంతో శత్రురాజు మీదికి దండెత్తి వెళ్ళాడు. నిజానికి శత్రు సైన్యం కన్నా చేతనవర్మ సైనిక బలం చాలా తక్కువ.
చేతనవర్మ ఈ సంగతే గుర్తించలేదు. అతడి దృష్టి సైన్యాధ్యక్ష పదవి మీదే ఉన్నది. తన వెంట ఉన్న స్వల్ప సైన్యంతో చేతనవర్మ శత్రు సైన్యం మీద దాడి చేసి బాగా సైనిక నష్టం పొందాడు. అతడు మిగిలిన సైన్యంతో వెనుతిరిగి పోవాలనుకుంటున్న సమయంలో విజయం తనదే అన్న ధీమాతో శత్రురాజు కొద్దిమంది అంగరక్షకులతో వచ్చి అతడి దారిని అడ్డగించాడు. చేతనవర్మ తన సైనికులతో చప్పున శత్రురాజును చుట్టుముట్టి బంధించి శిరచ్ఛేదం చేస్తానని భయపెట్టి అతడి నుంచి చిత్రపుర రాజుకు సామంతుణ్ణి అన్న సంధిపత్రం తీసుకున్నాడు. ఈ విధంగా చేతనవర్మ విజయగర్వంతో చిత్రపురికి తిరిగి వచ్చాడు. ఆ తరువాత చందనవర్మకు కూడా చేతనవర్మకు ఇవ్వబడినంత సైనిక బలమే ఇవ్వబడింది. చందనవర్మ సరాసరి సరిహద్దు దాటి శత్రురాజుపైకి యుద్ధానికి పోలేదు. అతడు సరిహద్దు ప్రాంతాల శిబిరం ఏర్పాటు చేసుకుని శత్రురాజు సైనిక బలాన్ని గురించి, కోట రక్షణల గురించి వేగుల ద్వారా రహస్య సమాచారం సేకరించాడు. ఈ సమాచారం ద్వారా చందనవర్మ తాను సరిహద్దు దాటి శత్రురాజు కోటను ముట్టడించి జయించటం సాధ్యం కాదని గ్రహించాడు. ఒకవేళ శత్రురాజు తానున్న స్థావరం తెలుసుకుని కోట వదిలి సైన్యంతో దండెత్తి వస్తే అతణ్ణి సరిహద్దు దాటకుండా ఆపగల సైనిక బలం మాత్రం తనకున్నది. ఈ విషయాలు తెలుసుకున్న చందనవర్మ రాజుగారి దర్శనం చేసుకుని, మహారాజా, వేగుల ద్వారా శత్రురాజు సైనిక బలాన్ని గురించి, కోట రక్షణలను గురించి తెలుసుకున్నాను. నేను సరిహద్దు దాటి అతడి కోటను ముట్టడించడం అంటే అనవసరమైన సైనిక నష్టము, బహుశా పూర్తి ఓటమి తప్ప మరేం ఉండదు. అందువల్ల నేను శత్రురాజు మీద దాడి ప్రయత్నం మానుకుంటున్నాను అని చెప్పాడు. రాజు చందనవర్మను వెంటనే సైన్యాధ్యక్షుడిగా ప్రకటించాడు. బేతాళుడీ కథ చెప్పి, రాజా, చిత్రపుర రాజు చేసిన పని అనాలోచితమైనదిగా కనిపించటం లేదు. యుద్ధంలో శత్రురాజును జయించి వచ్చిన చేతనవర్మకు కాకుండా అసలు శత్రురాజుపైకి యుద్ధానికి వెళ్లేందుకే జంకిన చందనవర్మను సేనానిగా చేయడమేమిటి? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు నిర్ణయం అనాలోచితం కాదు, సరైనదే.
సేనానాయకుడైన వాడికి ఉండవలసిన ప్రధాన లక్షణం తన బలం, శత్రుబలాన్ని గురించిన వాస్తవమైన అంచనా. అది చేతకానివాడు కేవలం విజయకాంక్షతో చేతనవర్మలాగా బలమైన శత్రువుని ఎదిరించి అనవసరమైన సైనిక నష్టానికి కారణమై తను సేవించే రాజుకే అపాయం తెచ్చిపెడతాడు. చేతనవర్మ విజయానికి కారణం శత్రురాజు అవివేకం తప్ప మరేమీ కాదు. అలా కాక చందనవర్మ తన సైనిక బలం ఏపాటిదో బాగా ఎరిగినవాడు. శత్రురాజ్యం పైకి దాడికి వెళ్లే ముందు వేగుల ద్వారా శత్రు సైనిక బలం గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. అలాంటి సైన్యాధ్యక్షుడి వల్ల రాజుకు గొప్ప విజయాల మాట ఏమో కానీ అనవసరమైన ఓటములు మాత్రం కలగవు. ఈ సంగతి ఎరిగినవాడు కావడం వల్లనే చిత్రపుర రాజు చందనవర్మను సైన్యాధ్యక్షుడిగా ఎన్నిక చేశాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతో బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక చక్కని బేతాళ కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే Anaganaga O Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.